Hello everyone, this is Dr. Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic causes and risk factors of bulky uterus. దేని వల్ల bulky uterus వచ్చే ఛాన్స్ ఉంటుంది? Primary one is uterine fibroids. Uterine fibroids అంటే uterus లోపల కణాలు అనమాట, అంటే బినైన్ ట్యూమర్స్ లాంటివి, గ్రోత్స్ లాంటివి. ఈ గ్రోత్స్ వల్ల కూడా bulky uterus వచ్చే ఛాన్స్ ఉంటుంది. Next adenomyosis. Adenomyosis అంటే uterus లోపల లైనింగ్, ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో uterus లోపల లైనింగ్ ని ఎండోమెట్రియల్ లేయర్ అని అంటాము. ఈ ఎండోమెట్రియల్ లేయర్ కనుక మధ్యలో లేయర్ అంటే uterus మజిల్ లోపలికి వెళ్ళిపోతే దాన్ని adenomyosis అని అంటాం. ఈ కండిషన్ లో కూడా bulky uterus వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Next ovarian cyst and PCOS. Ovarian cyst loan PCOS లోను వచ్చే హార్మోనల్ డిస్రప్షన్స్ వల్ల bulky uterus వచ్చే ఛాన్స్ ఉంటుంది. Endometrial cancer, post menopausal bleeding ఉంటే మాత్రం ఎండోమెట్రియల్ క్యాన్సర్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. పెరిమెనోపాజ్. పెరిమెనోపాజ్ అంటే మెనోపాజ్ ఇంకా అటైన్ అవ్వలేదు. It is an area where menopause has not been attained, but hormonal fluctuations ఎక్కువ ఉండడం వల్ల హాట్ ఫ్లషెస్ రావడం, హార్మోన్స్ అటు ఇటు అవ్వడం అనే దాన్ని పెరిమెనోపాజల్ స్టేజ్ అని అంటారు. ఈ స్టేజ్ లో కూడా చాలా మందికి bulky uterus వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంప్రాపర్ లైఫ్ స్టైల్, ఒకవేళ హెవీ స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉన్నా, సరిగ్గా స్లీప్ ప్యాటర్న్ లేకపోయినా, అన్హెల్దీ ఫుడ్ తింటున్నా కూడా హార్మోన్స్ డిస్రప్షన్ వల్ల bulky uterus వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ కనుక మీరు bulky uterus కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, PCOS కానీ, adenomyosis తో కానీ సఫర్ అవుతూ ఉంటే మా యూట్యూబ్ ఛానల్ ని చూస్తుంటే if you want to get in touch with us, ఇక్కడ two kinds of doctor consultation కి, ఒకటి online option and second is offline or in person option. మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర లేకపోతే ఆన్లైన్ లో మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు. ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ కానీ వీడియో కన్సల్టేషన్ తో కానీ మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మాతో షేర్ చేసుకోవచ్చు. ఇంకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు తెలియజేస్తాం. దాంతోపాటు వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత high quality top rated medicines మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, India USA కాకుండా ఇంకెక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. ఒకవేళ దగ్గర నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర మీరు ఉంటుంటే కనుక ఇన్ పర్సన్ వచ్చి మీరు మమ్మల్ని కలవచ్చు. ఇక్కడ చూపించే నంబర్ ద్వారా ఆన్లైన్లో WhatsApp కానీ, లేదు అంటే మెసేజ్ కానీ, లేదంటే కాల్ కానీ చేసి మీరు మాతో కనెక్ట్ అవ్వచ్చు. మీరు bulky uterus కానీ, female reproductive organ issues like fibroids, PCOS ఇలాంటి వాటితో సఫర్ అవుతూ ఉంటుంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus stands for highest chances of health. ఇక్కడ మేము 3 ఖచ్చితంగా ఈ ప్రిన్సిపల్స్ పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్ లో హై సక్సెస్ రేట్ ఉండడం. సెకండ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ఏ ప్రాబ్లం ఉంది, ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగ జరుగుతుంది, మీ ప్రాబ్లమ్ని ఎలా అడ్రస్ చేస్తాం అనేది ఇష్యూ చేయడం. దాంతో పాటు పర్సనల్ కేర్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం, క్లియర్ చేయడం జరుగుతుంది. సో పర్సనల్ కేర్ మంచిగా ఉండడం, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ఉండడం, హై సక్సెస్ రేట్ ఉండడం వల్ల చాలా మంది ఫిడికస్ ని చూస్ చేసుకుంటున్నారు. If you want to choose homeopathy and if you want to choose better health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.